నమస్తే అండి, అందరికీ నమస్తే. మనము ఎక్కార్ట్ టోల్ గారు రాసిన వర్తమాని భవ అన్న బుక్ చదువుకుంటున్నాం స్వాధ్యాయంలో భాగంగా. ముందుగా prakruthi 888 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని షేర్ చేయండి. ముందుగా పత్రిజీ గురువు గారికి ఆత్మ ప్రణామాలు. ఈరోజు చెప్పుకునే టాపిక్ ఏంటంటే మానసిక కాలపు వెర్రితనం. దాని గురించి మానసిక కాలపు ప్రత్యక్షతలను చూస్తే అది ఒక మానసిక రోగం అని మీకు స్పష్టంగా తెలుస్తుంది. ఉదాహరణకు అది కమ్యూనిజం, నేషనల్ సోషలిజం. నేషనల్ సోషలిజం అంటే దేశంలో అందరికీ కూడా ధనం సమానంగా ఉండాలనే వాదం, కాకపోతే అలా ఉంటుంది ఇది. లేదా జాతీయతత్వం వంటి భావనలు రూపేణా వస్తాయి. మొత్తానికి అందరూ ఒకలాగే ఉండాలి, ఒకే ఆర్థిక స్తోమత కలిగి ఉండాలి అన్న స్థితి అన్నమాట. భవిష్యత్తులోనూ ఉన్నతమైన మంచి ఉందని కనుక ఈ అంతిమమే ఈ మాధ్యమాన్ని ధర్మంగా నడిపిస్తుంది. అపోహలతో పనిచేసే భ్రమలు కఠినమైన మతాచార రూపాల్లోకి వస్తాయి. అంతిమం అనేది ఒక ఆలోచన, మనస్సు ఊహించే భవిష్యత్తులోని బిందువు. అక్కడ ముక్తి ఏ రూపంలోనైనా సంతోషం, సమానత్వం, స్వేచ్ఛ మొదలైన వాటితో లభిస్తుంది. తరచూ మనుషులను చిత్రహింస పెట్టి బానిసలుగా మార్చి హతమార్చడమే అక్కడికి చేర్చగల వర్తమాన మార్గం. ఉదాహరణకు కమ్యూనిజాన్ని విస్తరించడానికి, ఉన్నతమైన ప్రపంచాన్ని తెచ్చేందుకు రష్యా, చైనా ఇంకా ఇతర దేశాల్లో దాదాపు 50 మిలియన్ల జనాభాను హతమార్చినట్టు లెక్క తేలింది. భవిష్యత్ స్వర్గం కోసం వర్తమాన నరకాన్ని సృష్టించే నమ్మకాన్ని వణికించే ఉదాహరణ ఇది. మానసిక కాలం ఎంత భయంకరమైన మానసిక రోగమో అర్థం చేసుకోవడానికి ఇంకా సందేహంగా ఉందా? ఈ మానసిక పరిస్థితి మీ జీవితంలో ఎలా పనిచేస్తుంది? మీరు ఉన్న చోట కాకుండా ఇంకెక్కడికో వెళ్ళే ప్రయత్నం ఎప్పుడూ చేస్తుంటారా? మీరు చేసే ప్రతీదీ పని అయిపోతే బాగుండును అనే ధోరణిలో ఉంటుందా? సఫలత ఇక్కడెక్కడే ఉన్నట్లు లేదా ఆహారం, మద్యం, కామం, మత్తు పదార్థాల ఉద్రేకాలకే పరిమితమైపోయిందా? సాధించుకోవడం, దక్కించుకోవడం మానసికంగా సఫలత పొందుతున్నట్లుగా నమ్ముతున్నారా? మీ జీవితానికి అర్థాన్నిచ్చే అమ్మాయి కోసమో అబ్బాయి కోసమో ఎదురు చూస్తున్నారా? మామూలు మనస్సుల్లో గుర్తించబడిన లేదా జ్ఞానం పొందని చైతన్య స్థితిలో వర్తమాన క్షణంలో దాగి ఉన్న అత్యంత శక్తి, అనంతమైన సృజనాత్మకతలు మనస్సు వేగం వలన పూర్తిగా కప్పబడిపోతున్నాయి. మీ జీవితం తనలోని ప్రకోపితాన్ని, తాజాతనాన్ని, అద్భుతాన్ని కోల్పోతుంది.
ఆలోచన యొక్క పాత పద్ధతులు ఉద్వేగం, ప్రవర్తన, ప్రతిచర్య, కోరికలు మళ్ళీ మళ్ళీ అంతులేని ప్రదర్శనల్లో వ్యక్తమవుతాయి. మీకు గుర్తింపునిస్తూనే ఈ క్షణంలోని యథార్థాన్ని కప్పిపుచ్చి పూర్తిచేసే మీ మనస్సులోని రచన యొక్క భాగాలే అవి. అప్పుడు ఈ అసంతృప్తికరమైన వర్తమానం నుంచి తప్పించుకోవడానికి మనస్సు తప్పనిసరిగా భవిష్యత్తును సృష్టించి ఆశ్రయిస్తుంది. బాధ, ప్రతికూలత మూలాలు కాలంలో ఉన్నాయి. ప్రశ్న: కానీ ఇప్పటికన్నా భవిష్యత్ బాగుంటుందనే నమ్మకం ఎప్పుడూ భ్రమే కానక్కర్లేదు కదా? ఇప్పటి వర్తమానం భయానకంగా ఉండి భవిష్యత్తులో మెరుగయ్యే అవకాశం ఉంది కదా? దానికి జవాబు: కొన్నిసార్లు సాధారణంగా భవిష్యత్ అనేది గతం యొక్క పునరావృత్తి లేదా ప్రతిరూపం అవుతుంది కూడాను. పై పై మార్పులు సంభవించవచ్చు, కానీ అసలైన మార్పు అరుదుగా ఎంతవరకు మీరు ఈ క్షణంలో ఉండి అందులోని శక్తికి సన్నిహితులై గతాన్ని కరిగించగలరో దానిపై ఆధారపడి ఉండి ఇప్పుడు మీరున్న చైతన్య స్థితి యొక్క నికరమైన భాగమే మీరు చూసే భవిష్యత్తు. గత భారాన్ని మీ మనస్సు ఎక్కువగా మోస్తే ఇంచుమించు అటువంటి అనుభవాలను భవిష్యత్తును రూపుదిద్దుకుంటుంది. అది ఈ క్షణంగానే అనుభవించబడుతుంది. దీని మీనింగ్ ఏంటి? ఇప్పుడు వర్తమానంలో ఉండమని. అంటే గతాన్ని ఎప్పుడు బరువు దించేసుకోవాలి. గతం గతహ అన్న విషయాన్ని మనం ఇక్కడ పెట్టుకోవాలన్నమాట. గతం గత అయిపోయింది అయిపోయింది, ఇప్పుడు నుంచి నేను కరెక్ట్గా మంచి స్థితిలో ఉంటాను అని మనం ఎప్పుడైతే మనంతట మనం మన సెల్ఫ్గా మనం పాజిటివ్ ఎఫర్మేషన్స్ ఇచ్చుకుంటూ వచ్చామో అప్పుడు మన జీవితం బాగుంటుంది అన్నమాట. వర్తమానంలోనే ఉండాలి ఎప్పుడూ కూడా. మీరు 100 కోట్ల రూపాయలు గెలవచ్చు, కానీ అటువంటి మార్పు మిమ్మల్ని మరింత చీకటి లోతుల్లోకి దింపుతుంది. మరింత ఆహ్లాదకరమైన పరిసరాల్లో అవే నియంత్రించబడిన విధానాలను ప్రదర్శించడం కొనసాగిస్తారంతే. మానవుడు అణువుని విభజించడం నేర్చుకున్నారు. ఒక దుడ్డు కర్రతో 10 లేదా 20 మందిని చంపే కన్నా ఇప్పుడు ఒక మీట నొక్కి కోటి మందిని చంపగలడు ఒక వ్యక్తి. అది నిజమైన మార్పేనా? అంటే మార్పు ఎప్పుడు పాజిటివ్గా ఉండాలి, నెగిటివ్గా ఉండకూడదు అనమాట మార్పు అన్నది. ఈ క్షణంలో మీ చైతన్య లక్షణం భవిష్యత్తును నిర్ధారిస్తే మీ చైతన్యపు లక్షణాన్ని నిర్ధారించేది ఏది? మీ ప్రత్యక్షతా పరిమాణం గనుక మార్పు సంభవించగల ఏకైక స్థలం ఇప్పుడే గతాన్నే కరిగించేది కేవలం వర్తమాన క్షణమే. వర్తమానాన్ని నిరాకరిస్తూ మానసిక కాలాన్ని కూడబెట్టుకోవడం వలన వ్యతిరేకత పుడుతుంది. అధికంగా భవిష్యత్తులో ఉంటూ సరిపడ వర్తమాన స్థితి లేనందువల్ల చికాకు, ఆతృత, ఆదుర్ద, ఒత్తిడి, అన్ని రకాల భయాలు పడతాయి. అదేవిధంగా అధికంగా గతంలో ఉంటూ సరిపడా వర్తమాన స్థితి లేనందువల్ల అపరాధ భావన, పశ్చాత్తాపము, బాధ, విచారము, చేదు భావాలు మొదలైన క్షమాతత్వం లేని రకరకాల భావాలు పుడతాయి. అంటే ప్రజెన్స్లో ఉంటే ఒక రకంగా ఉంటుంది, పాస్ట్లో ఉంటే ఒక రకంగా ఉంటుంది. పాస్ట్లో ఉంటే ఏటవుతుంది, మనకి ఇన్ఫీరియారిటీ పెరిగిపోద్ది, అదే సుపీరియారిటీ పెరుగుతుంది. అదే ప్రజెంట్లో ఉంటే బాగుంటుంది అన్నమాట. అదే పాస్ట్లో ఎప్పుడో ఉన్నాం అనుకోండి, అమ్మో ఆ రోజు ఎలాగున్నాను, ఈ రోజు ఎలాగున్నాను, నాకు ఇంక మంచి రోజులు రావా అని మొత్తానికి ఇన్ఫీరియారిటీ పెరిగిపోద్ది అనమాట. అదే మన ఫ్యూచర్లో బాగా ఓవర్ థింకింగ్, ఓవర్ ఎస్టిమేషన్ వేసుకున్నాం అనుకోండి, మనకి సుపీరియారిటీ కాంప్లెక్స్ పెరిగిపోద్ది. అలా కాకుండా ఎప్పుడు కూడా ఆల్వేస్ ఇన్ ప్రెజెన్స్ అలాగే ఉండాలి, ఇప్పుడు వర్తమానంలోనే ఉండాలి అని చెప్తున్నారు. వ్యతిరేకత లేని పూర్తి స్వేచ్ఛ చైతన్య స్థితి ఉందని నమ్మడానికి చాలామందికి కష్టంగా ఉంటుంది. అయినా అన్ని ఆధ్యాత్మిక బోధనలు సూచించే విముక్తిని కలిగించే స్థితి ఇదే. ఇది విముక్తికి వాగ్దానం. ఎక్కడో భ్రమలోని భవిష్యత్తులో కాదు, ఇప్పుడే ఇప్పుడే ఇక్కడే జరుగుతుంది. అంటే ప్రజెంట్లోనే ఉండాలి ఎప్పుడు కూడా అని చెప్తున్నారు. కాలమే మీ దుఃఖానికి, సమస్యలకు మూలమని గ్రహించడం మీకు కష్టంగా ఉండవచ్చు. అవి మీ జీవితంలోని కొన్ని సంఘటనల వలన కలిగాయని మీరు నమ్ముతారు. లోకం తీరు ప్రకారం చూస్తే ఇది నిజమే. అసలు మూల సమస్యలకు కారణం మనస్సు అనవసరంగా పనిచేయడమే. భూత భవిష్యత్తుపై అనురాగంతో వర్తమానాన్ని తిరస్కరించడం మానేంత వరకు సమస్యలు పరస్పరం మారుతూ ఉంటాయి. అంతే. ఒకవేళ విచిత్రంగా ఈ రోజున మీ సమస్యలు, బాధలు, వాటి కారణాలు తీసివేయబడినా వర్తమానంలో లేకపోవడం, మరింత చైతన్యవంతం కాకపోవడం వలన తిరిగి అటువంటి సమస్యల వలయంలో అధికంగా చిక్కుకున్నట్లు, ఎక్కడికి వెళ్తే అక్కడికి నీడలా అవి మిమ్మల్ని వెంటాడుతున్నట్లు చూసుకుంటారు. చివరికి ఉండే ఏకైక సమస్య ఇదే. ప్రశ్న: నా సమస్యల నుంచి పూర్తిగా స్వేచ్ఛను పొందే క్షణాన్ని చేరుతానని నమ్మలేకపోతున్నాను. రిప్లై: సరిగ్గా చెప్పారు. మీరు ఎప్పటికీ ఆ క్షణాన్ని చేరుకోలేరు. ఎందుకంటే మీరు ఈ క్షణంలోనే ఉన్నారు. అది తర్వాత ఎప్పుడో చేరేది కాదు. కాలంలో ముక్తి లేదు. భవిష్యత్తులో విముక్తులు అవ్వలేరు. స్వేచ్ఛకు వర్తమాన ప్రత్యక్షతే మూలం. మీరు ఇప్పుడే స్వేచ్ఛను పొందగలరు.
మీ జీవిత పరిస్థితి వెనక ఉన్న జీవితాన్ని కనుక్కోవడం. నెక్స్ట్ టాపిక్ ప్రశ్న. ఇప్పుడు నేను స్వేచ్ఛగా ఎలా ఉండగలనో నాకు అర్థం కావడం లేదు. ఈ క్షణం నా జీవితంలో నేను ఎంతో బాధను అనుభవిస్తున్నాను. ఇది వాస్తవం. పైగా ఏమాత్రం బాగోలేనప్పుడు అంతా బాగుందని నచ్చజెప్పుకోవడం అనేది నన్ను నేను మోసపుచ్చుకోవడం అవుతుంది. నాకు ఈ క్షణం చాలా అస్తవ్యస్తంగా ఉంది. విముక్తిని కలిగించేలా లేనే లేదు. నన్ను ముందుకు నడిపించేది భవిష్యత్తులో కొంత ఎదుగుదల ఉంటుందనే ఆశే. ఆశ లేకపోతే నేను ముందుకు వెళ్ళలేను అని అడుగుతున్నారు అన్నమాట. దీనికి జవాబు ఏం చెప్తున్నారంటే, మీ ధ్యాస వర్తమాన క్షణంలో ఉందని మీరు అనుకుంటున్నారు. కానీ వాస్తవానికి కాలం దాన్ని పూర్తిగా వశపరుచుకుంది. దుఃఖించడం, పూర్తిగా ఈ క్షణంలో ఉండడం రెండూ ఒకేసారి జరగవు. జీవితం అని మీరు అంటున్న దాన్ని జీవిత పరిస్థితులు అని పిలవాలి. అది మానసిక కాలం, భూత భవిష్యత్తులు. గతంలో కొన్ని విషయాలు మీరు అనుకున్నట్లు జరగలేదు. జరిగిపోయిన దాన్నే స్మరించుకుంటున్నారు. పైగా మీరు అనుకున్నట్లు జరగలేదు, జరిగిపోయిన దాన్నే స్మరించుకుంటున్నారు. పైగా అదనంగా ఇప్పుడున్న దాన్ని కూడా ఊటంకిస్తున్నారు. ఆశ మిమ్మల్ని ముందుకు సాగేలా చేస్తుంది. కానీ అది మీ ధ్యాస అంతా భవిష్యత్తుపైనే కేంద్రీకరించేలా చేస్తుంది. ఈ విధమైన నిరంతర కేంద్రీకరణ వర్తమాన క్షణం యొక్క తిరస్కరణకు దారితీసి తద్వారా మీ బాధను స్థిరపరుస్తుంది. నెక్స్ట్ ప్రశ్న. నా ప్రస్తుతపు జీవిత పరిస్థితి గతంలో జరిగిపోయిన వాటి ఫలితమన్న విషయం నిజమే, కానీ ఇప్పుడు అది నా వర్తమాన స్థితి. అందులో ఇరుక్కోవడం నాకు బాధను కలిగిస్తుంది. జవాబు: కొంతసేపు మీ జీవిత పరిస్థితిని మర్చిపోయి మీ జీవితంపై సారించండి. అంటే మీ జీవితంపై చూడండి, మీ జీవితాన్ని గురించి ఆలోచించండి అనేసి. ప్రశ్న: అయితే తేడా ఏముంటుంది ఏమిటి? జవాబు: మీ జీవిత పరిస్థితి కాలంలో ఉంటుంది. మీ జీవితం ఈ క్షణంలోనే ఉంది. మీ జీవిత పరిస్థితి మానసిక పదార్థం. మీ జీవితం యథార్థమైనది. జీవితం దగ్గరికి చేర్చే ఆ సన్నని ద్వారాన్ని కనుగొనండి. దాన్ని వర్తమాన క్షణం అంటారు. మీ జీవితాన్ని ఈ క్షణంలోకి తగ్గించేసుకోండి. మీ జీవిత పరిస్థితి నిండా సమస్యలు ఉండవచ్చు. అన్ని జీవిత పరిస్థితులకు ఉంటాయి. కానీ ఈ క్షణంలో ఏవైనా సమస్యలు ఉన్నాయేమో చూడండి. రేపో లేదా 10 నిమిషాల్లోనే కాదు, ఈ క్షణంలో. అంటే తత్క్షణం అంటారు కదా, తక్షణ కర్తవ్యం అని చెప్తారు తులసీదళంలో టాపిక్.
ఈ క్షణంలో ఇప్పుడు మీకు ఏదైనా సమస్య ఉందా? మీరు పూర్తిగా సమస్యలతో ఉంటే ఇక ఏదైనా క్రొత్తది అందులోకి ప్రవేశించడానికి ఖాళీ ఉండదు, స్థలం ఉండదు, పరిష్కారానికి స్థలం అక్కడ లేదు. కనుక వీలైనప్పుడల్లా మీ జీవిత పరిస్థితికి వెలుపల ఉన్న జీవితాన్ని చూసేందుకు స్థలాన్ని ఏర్పరచుకోండి, ఖాళీని ఏర్పరచుకోండి. మీ ఇంద్రియాలను పూర్తిగా ఉపయోగించడం. ఎక్కడ ఉన్నారో అక్కడ ఉండండి. చుట్టూ పరిసరాలను చూడండి. విశ్లేషించకుండా జస్ట్ ఓన్లీ చూడడమే, కేవలం వాటిని చూడండి. కాంతిని, రూపాల్ని, రంగుల్ని, వాటి అమరికను చూడండి. ప్రతి వస్తువు యొక్క నిశ్శబ్ద ప్రత్యక్షతను గ్రహించండి. అన్నింటిలో ఉండనిస్తున్న ఆ ఖాళీ స్థలాన్ని తెలుసుకోండి. శబ్దాలను వినండి, వాటిని ఎంపిక చేయవద్దు. శబ్దాల అడుగున ఉన్న నిశ్శబ్దాన్ని వినండి. ఒక వస్తువును ముట్టుకోండి, ఏదైనా సరే. దాని ఉనికిని అనుభవించి సమ్మతించండి. మీ శ్వాసలయను గమనించండి. లోపలికి బయటికి ప్రవహిస్తున్న గాలిని అనుభూతి చెందండి. లోపల బయట అన్నింటినీ ఉండనివ్వండి. అన్నిటి వర్తమానాన్ని అంగీకరించండి. ఈ క్షణంలోకి లోతుగా వెళ్ళండి. మీరు మానసిక సంక్లిష్ట దుర్బల ప్రపంచాన్ని, కాలాన్ని వెనుక వదిలేస్తున్నారు. అలా చేయడం భూమిని మెల్లగా విషపూరితంగా చేస్తూ ధ్వంసం చేస్తున్నట్లే. మీ జీవశక్తిని ఖాళీ చేస్తున్న ఆలోచనలను వదిలి ఇప్పటి ఈ వర్తమానంలోకి మేల్కోండి. అన్ని సమస్యలు మానసిక భ్రాంతులే. ప్రశ్న: గొప్ప బరువు తీసేసినట్లు అనిపిస్తోంది. తేలిగ్గా ఉంది. నాకంతా స్పష్టంగా ఉంది. కానీ నా సమస్యలు ఇంకా నా కోసం ఎదురు చూస్తున్నాయి కాదంటారా? అవి పరిష్కరించబడలేదు. తాత్కాలికంగా వాటి నుంచి నేను తప్పించుకోవట్లేదా? జవాబు: మిమ్మల్ని మీరు స్వర్గంలో చూసుకున్నంతలోపే మీ మనస్సు అవును కాదు అంటూ మొదలు పెడుతుంది. కనుక ఇది మీ సమస్యలను పరిష్కరించుకోవడం గురించి కాదు, అసలు సమస్యలే లేవు అని గ్రహించడం గురించి. కేవలం పరిస్థితులు ఈ క్షణంలో వ్యవహరించవలసినవి లేదా వదిలేసి వాటంతటవే మారేంత వరకు లేదా వాటితో వ్యవహరించగలిగేంత వరకు స్వీకరించటం లేదా వర్తమాన క్షణపు ఉనికిలోకి భాగంగా స్వీకరించబడినవి. సమస్యలు మనస్సుపరమైనవి, మనోనిర్మలం. అవి బ్రతకడానికి మాత్రమే అవసరం. వర్తమాన వాస్తవంలో అవి బ్రతకలేవు. ఈ క్షణంలో ఈ క్షణంపై మీ ధ్యాసను కేంద్రీకరించి అప్పుడు మీ సమస్య ఏముందో నాకు చెప్పండి.
నాకు ఏ సమాధానమూ రావట్లేదు. ఎందుకంటే మీ ధ్యాస అంతా పూర్తిగా ఆ క్షణంలోనే ఉంటే సమస్య ఉండడం అనేది అసంభవం. ఒక పరిస్థితిలో వ్యవహరించడమో లేదా దాన్ని స్వీకరించడమో చేయాలి, అంతే. ఎందుకు దాన్ని సమస్యగా మారుస్తున్నారు? దేన్నైనా సమస్యగా ఎందుకు మార్చాలి? జీవితం తనంతట తానే సవాలుగా లేదా దేని గురించి మీకు సమస్యలు రావాలి? మనస్సును ఎరుక లేకపోవడాన్నే సమస్య ఇష్టపడుతుంది. ఎందుకంటే అవి మీరు ఫలానా అనే గుర్తింపుని ఇస్తాయి. ఇది మామూలుగా జరుగుతుంది. పైగా పిచ్చితనం కూడా. సమస్య అంటే మానసికంగా ఒక పరిస్థితిలో ఉంటూ దాని పట్ల ఇప్పుడు ఎలాంటి చర్య తీసుకునే అవకాశం కానీ నిజమైన ఉద్దేశం కానీ లేకపోవడం వల్ల అచేతనంగా దాన్ని మీ నేను అన్న భావంలోని భాగంగా చేసుకోవడం. మీ జీవిత పరిస్థితి పట్ల మీరెంత ఉద్రిక్తులవుతారంటే జీవిత వివేకాన్ని, ఉనికిని, వర్తమానాన్ని కోల్పోతారు. లేదా ఈ క్షణంలో మీరు చేయగల ఒక్క పనిపై ధ్యాస పెట్టే బదులు భవిష్యత్తులో చేయబోతున్న లేదా చేయవలసిన 100 పనులు పిచ్చి బరువును అనవసరంగా మనసులో మోస్తూ ఉంటారు. సమన్వయం సృష్టించినప్పుడు బాధను కూడా సృష్టించుకుంటారు. మీరు తీసుకోవలసిందల్లా ఒక సాధారణ ఎంపిక, ఒక సాధారణ నిర్ణయం. ఏమి జరిగినా నా పట్ల నేనిక బాధను సృష్టించుకోను, నేనిక సమస్యలను సృష్టించుకోను. ఇది చాలా సాధారణ ఎంపిక అయినా సరే ఎంతో తీవ్ర స్వభావం కలిగి ఉంటుంది. దుఃఖంపై విరక్తి కలిగి నిజంగా విసిగిపోతే కానీ మీరు ఈ నిర్ణయం తీసుకోరు. ఈ క్షణంలోని శక్తిలోకి ప్రవేశిస్తే కానీ మీరు దాన్ని అనుసరించలేరు. స్వీయ వ్యతిరేకతతో మీరు అందమైన భూమిని, మీలోని అంతర్స్థలాన్ని, సమిష్టి మానవ మానసికతను కలుషితం చేయరు. ఆకస్మిక చావు బ్రతుకుల పరిస్థితిలో మీరు ఎప్పుడైనా ఉండి ఉంటే అది సమస్యే కాదన్న విషయం మీకు తెలిసేది. మనస్సుకు మూర్ఖంగా దాన్ని సమస్యగా మార్చేంత సమయం అక్కరలేదు. అత్యావశ్యకమైన స్థితిలో మనస్సు ఆగిపోతుంది. మీరు పూర్తిగా ఈ క్షణంలో వర్తమానంలో ఉంటారు. అనంతమైన శక్తి అప్పుడు మిమ్మల్ని ఆవరిస్తుంది. చాలా నివేదికల ప్రకారం సామాన్యమైన మనుష్యుడు హఠాత్తుగా ఆశ్చర్యం కలిగించే సాహస కృత్యాలను చేయగలిగింది ఇందుకే. ఏ అత్యవసర స్థితిలోనైనా మీరు బ్రతికినా లేదా బ్రతకలేకపోయినా ఏ విధంగానూ అది సమస్య కాదు.
సమస్యలు కేవలం భ్రమలని నేను చెప్తే చాలామందికి కోపం వస్తుంది. వాళ్ళు ఫలానా అనే భావనను వాళ్ళ నుండి తీసేస్తూ బెదిరిస్తున్న వాడిని అవుతున్నాను. వాళ్ళ అబద్ధపు నేను అన్న ఎరుకపై చాలా సమయం వెచ్చించారు. చాలా సంవత్సరాల పాటు వాళ్ళని వాళ్ళు తమ సమస్యలు బాధలతో అచేతనంగా గుర్తించుకున్నారు. అవి లేకుండా ఇక వాళ్ళు ఎవరు అవుతారు? చాలా వరకు మనుషులు చెప్పేది, ఆలోచించేది, చేసేది భయంతో ప్రేరేపితమై ఉంటుంది. వర్తమానంలో ఉండలేకపోవడం, భవిష్యత్తుపై కేంద్రీకరించడంలో అది ముడిపడి ఉంటుంది. ఈ క్షణంలో సమస్యలు ఏమీ లేవు కనుక భయం కూడా ఉండదు. ఈ క్షణంలో మీరు వ్యవహరించవలసిన పరిస్థితి ఏర్పడి వర్తమాన క్షణపు పొరలలో ఉంటే మీరు తీసుకునే చర్య స్పష్టంగా సూటిగా ఉంటుంది. అది చాలా ఫలవంతమైనదై ఉంటుంది. అది గతం యొక్క నియంత్రిత మనస్సు నుండి వచ్చే ప్రతిచర్య కాకుండా సందర్భానుసారం సహజ జ్ఞాన ప్రత్యుత్తరమై ఉంటుంది. ప్రత్యుత్తరం అంటే జవాబు. ఇతర సందర్భాల్లో కాక నియమిత మనస్సు ప్రతిచర్య జరుపుతున్న చోట మీరు ఏమీ చేయకపోవడమే శ్రేయస్కరంగా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు మీరు ఈ క్షణంలో కేంద్రీకృతమై ఉంటారు. అలాంటి సిచ్యుయేషన్ వచ్చినప్పుడే మనం ప్రజెన్స్లో ఉండగలము అని చెప్తున్నారు. నెక్స్ట్, చైతన్య పరిణామపు ఉధృత పురోగమనం. ప్రశ్న: మీరు వివరించిన మనస్సు కాలాల నుండి స్వేచ్ఛాస్థితి యొక్క క్షణికానుభవం నాకు కొన్నిసార్లు కలిగింది. కానీ భూత భవిష్యత్తులు ఎంత బలంగా ఉన్నాయంటే వాటి నుంచి బయటపడలేకపోతున్నాను. జవాబు: మానవ మానసికతలో చైతన్యపు కాల పరిమితి వైఖరి చాలా లోతుగా పూడుకుపోయింది. ఇక్కడ మనం గొప్ప మార్పును చేస్తున్నాము. పదార్థ రూప భిన్నత్వపు స్వప్నం నుంచి చైతన్యపు మేలుకొల్పు. కాలాంతం. కాలాంతం యుగ యుగాలుగా మానవ జీవితాన్ని నియంత్రించిన మానసిక వైఖరులను త్రెంచుతున్నాము. ఈ మానసిక పద్ధతులు చాలా పెద్ద ఎత్తున ఊహకందని దుఃఖాన్ని సృష్టించాయి. చెడు అనే పదాన్ని నేను ఊహించట్లేదు. దాన్ని అచేతనం లేదా వెర్రితనం అని పిలిస్తే ఎంతో సహాయకరంగా ఉంటుంది. ప్రశ్న: చైతన్యపు పాత వైఖరి లేదా అచేతనత్వాన్ని త్రంచడం ఇది మనం తప్పనిసరిగా చేయవలసిందేనా, లేదా మన ప్రమేయం లేకుండానే అది జరిగిపోతుందా? అంటే ఈ మార్పు అనివార్యమేనా?
జవాబు: అది చూసే దృష్టిపై ఆధారపడి ఉంటుంది. వాస్తవం చేయడం, జరగడం అనేవి ఒకటే ప్రక్రియ. మీరు చైతన్యపు పూర్ణత్వంలో భాగమే కనుక వాటిని విడదీయలేరు. కానీ అది అనివార్యమైనది కాదు, అప్రయత్నంగానూ కాదు. ఇందులో మీ మద్దతు అనేది ఎంతో ముఖ్యమైన భాగం. అది చైతన్యపు పరిణామంలో అతి ఉధృత పురోగామి. పైగా మానవులు మన జాతి జీవించడానికి గల ఏకైక అవకాశం. ఉనికిలో ఆనందం. మానసిక కాలాన్ని వశపరుచుకోవడానికి సమ్మతించారన్న విషయం మీకు ఎరుకలోకి రావడానికి ఈ సులభమైన పద్ధతినే ఉపయోగించండి. మిమ్మల్ని మీరు ఇలా ప్రశ్నించుకోండి, నేనిప్పుడు చేస్తున్న పనిలో ఆనందం, హాయి, తేలికదనం ఉన్నాయా? అవి లేకపోతే కాలం వర్తమాన క్షణాన్ని కప్పేస్తుంది. జీవితం భారంగా, పెనుగులాటగా ఉంటుంది, అలాగే కనిపిస్తుంది. ఆనందం, హాయి, తేలికదనం మీరు చేస్తున్న పనిలో లోపిస్తే దాని అర్థం ఆ పనిని మార్చాలని కాదు, ఎలా అనే దాన్ని మార్చితే సరిపోతుంది. ఇప్పుడు కూడా ఏమిటి కన్నా ఎలా అనేది ఎంతో ముఖ్యమైనది. మీరు చేస్తున్న పని నుంచి వచ్చే ఫలితంపై కన్నా దాన్ని చేయడంపై ఎక్కువ శ్రద్ధ పెట్టగలరేమో చూడండి. ఈ క్షణం మీకు అందిస్తున్న దానిపై పూర్తి శ్రద్ధ వహించండి. ఉన్నదాన్ని పూర్తిగా స్వీకరిస్తున్న వారు అవుతారు. ఎందుకంటే ఒక విషయం పట్ల పూర్తి శ్రద్ధ వహించి అదే సమయంలో దాన్ని అవరోధించడం జరగదు. ఎప్పుడైతే ప్రస్తుత క్షణాన్ని గౌరవిస్తారో ఉన్న దుఃఖ పోరాటం కరిగి జీవితం ఆనందంగా హాయిగా సాగిపోతుంది. వర్తమాన క్షణపు ఎరుకతో ఇమిడి ఉంటారు. చాలా మామూలు పనిలో కూడా ప్రేమ భద్రతలు చుట్టుముడతాయి. కనుక కర్మ యొక్క ఫలాన్ని ఆశించడం వద్దు. కేవలం చేస్తున్న కర్మపైనే మీ ధ్యాసను ఉంచండి. ఫలితం దానంతట అదే వస్తుంది. గీతలో చెప్పింది కూడా అదే, కర్మణ్యేవాధికారస్తే అంటే ఏంటి, కర్మ చేయడం మీదే మనకు అధికారం ఉంది, దాని మీద దృష్టి పెట్టమని. అలా చేస్తే ఫలితం దాని అంతటా అదే వస్తుంది. అది చాలా శక్తివంతమైన ఆధ్యాత్మిక సాధన. అతి పురాతనమైన అందమైన ఆధ్యాత్మిక బోధనలో ఒకటైన భగవద్గీతలో కర్మఫలంలో సంబంధం లేకపోవడమే కర్మయోగం అని తెలిపింది. కర్మఫల త్యాగమే పవిత్రమైన కర్మ నివేదన మార్గంగా వివరించబడింది. నిరంతరమైన ఈ క్షణం నుంచి తొలగడం అనేది ఆగినప్పుడు మీరు చేసే ప్రతి పనిలోని ఉనికిలోని ఆనందం ప్రవహిస్తుంది. ఈ క్షణంలోకి మీ ధ్యాస మరలినప్పుడు వర్తమానాన్ని, స్థిరత్వాన్ని, శాంతిని అనుభవించగలరు. ఇక సఫలత, సంతృప్తుల కోసం భవిష్యత్తులపై ఆధారపడరు.
ముక్తి కోసం దాని వైపు చూడరు. కనుక ఫలితాల పట్ల అనురాగం కలిగి ఉండరు. గెలుపు ఓటములకు ఉనికి యొక్క మీ అంతర్స్థితిని మార్చగల శక్తి ఉండదు. మీ జీవిత పరిస్థితికి అడుగడుగునా ఉన్న జీవితాన్ని మీరు కనుగొంటారు. మానసిక కాలం లేనప్పుడు మీ నేను అనే భావన ఉనికి నుంచి వస్తుందే కానీ వ్యక్తి యొక్క గతం నుంచి కాదు. కనుక మీకు ఇప్పుడు ఉన్నదాన్ని మించి ఇంకేదో అవ్వాలనే మానసిక అవసరం ఇక ఉండదు. ఈ ప్రపంచంలో మీ జీవిత పరిస్థితి పరిధిలో మీరే ధనవంతులు, జ్ఞానులు, విజయవంతులు. దీని నుంచి స్వేచ్ఛను పొందినవారు అయినప్పటికీ ఈ క్షణంలో ఉనికి యొక్క లోతైన పరిణామంలో మీరు పరిపూర్ణులుగా ఉంటారు. ప్రశ్న: ఆ పూర్ణస్థితిలో కూడా బాహ్య గమ్యాలను శోధించే ఆలోచన మనకు ఏమైనా ఉంటుందా? జవాబు: తప్పకుండా ఉండి ఉంటుంది. కానీ భవిష్యత్తులో ఎవరో వచ్చి కాపాడుతారు, సుఖపెడతారు అనే భ్రమపూరిత ఆశలు మాత్రం మీకు ఇక ఉండవు. అంటే ఎవరో వస్తారు, ఏదో చేస్తారని ఎప్పుడు అనుకోకూడదనమాట. మీ జీవిత పరిస్థితిని బట్టి మీరు సాధించుకోవలసినది లేదా పొందవలసినవి కొన్ని ఉండవచ్చు. ఇది రూప ప్రపంచం, గెలుపు ఓటముల ప్రపంచం. కానీ అంతర్గతంగా మీరు పరిపూర్ణులు అని మీరు గ్రహించినప్పుడు మీరు చేసే ప్రతి దాని వెలుపల ఉల్లాసభరితమైన ఆనందమైన శక్తి ఉంటుంది. అంటే ఏంటి, మనం ఎప్పుడూ ఆత్మస్వరూపులమే అని మనం ఎప్పుడైతే తెలుసుకున్నామో అప్పుడంతా ఆనందంగా ఉంటుంది అని చెప్తున్నారన్నమాట. మానసిక కాలం నుండి ముక్తిని పొందడం వలన దృఢమైన పట్టుదల వెంటాడే భయం, కోపం, అసంతృప్తి లేదా ఎవరో ఏదో అవ్వాలని అవసరంతో మీ గమ్యాన్ని శోధించరు లేదా ఓటమి భయం వలన చలనం లేకుండా పడి ఉండరు. ఎందుకంటే అహానికి ఓటమి అంటే తనను తాను కోల్పోతానేమో అని భయం. మీ అంతర్గత నేను అనే భావన ఉనికి నుండి ఉద్భవించినది అయితే ఏదో అవ్వాలనే మానసిక అవసరం నుంచి స్వేచ్ఛను పొంది ఫలితంపై ఆధారపడని సంతోషం నేను అనే భావన కలిగి ఉంటారు. కనుక భయం నుంచి విముక్తులవుతారు. శాశ్వతత్వం ఉండని చోట దానికోసం వెతకరు. రూపంతో కూడిన ప్రపంచంలో గెలుపు ఓటముల్లో, చావు పుట్టుకల్లో, పరిస్థితులు, అవసరాలు, స్థితులు, మనుషులు మిమ్మల్ని సంతోషపెట్టాలని అధికారంతో అడగరు. ఎదుటి వాళ్ళు మీ ఊహలకు తగ్గట్టు లేకపోతే దుఃఖించరు. అన్నీ గౌరవించబడతాయి, కానీ ఏదీ లెక్కించబడదు. రూపాలు పుట్టిపోతాయి, అయినా ఆ రూపాల వెలుపలి శాశ్వతత్వాన్ని ఎరిగి ఉంటారు. యథార్థమైనది ఏదీ బెదిరించబడదు అని మీకు తెలుసు. ఇది మీ ఉనికి యొక్క స్థితి అయితే విజయం పొందకుండా ఎలా ఉంటారు?
ఇప్పటికీ మీరే విజయులు అని చెప్తున్నారన్నమాట ఈ టాపిక్లోని. అంటే ఏంటి, మనలో ఉన్నదంతా పూర్ణత్వమే. ఆ పూర్ణత్వం ఎప్పుడైతే మనకి పూర్తిగా అవగాహనలోకి వచ్చిందో అప్పుడు మనలో ఉన్నదంతా ప్రేమతత్వమే అవుతుంది. ప్రేమ ఎక్కడైతే ఉందో అప్పుడు ఆనందం అంతా కూడా మనలోనే ఉంటుంది అని చెప్తున్నారు. ఓకే అండి, thank you very much.